Very good evening to all. Welcome back to my channel. Today I am going to show the gunshot questions with answers for the Bridge course second year students for AP and Telangana in the subject of the chemistry in the paper of the physical sciences. మరొకసారి హాయ్ అండి. ఈరోజు వీడియోలో మనము physical sciences paper bridge course second year students వారి కోసం కెమిస్ట్రీ రసాయన శాస్త్రం అనే సబ్జెక్ట్ నుండి ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాము. సో మార్నింగ్ కాలేజీలో, మెడికల్ కాలేజీలో కొంచెం ప్రోగ్రామ్స్ ఉండే, అందుకనే నేను చాలా బిజీగా ఉండే, అందుకని వీడియోస్ అయితే చేయలేకపోయానమ్మా. సో లాస్ట్ వీడియోగా చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, కానీ రిప్లై ఇవ్వడానికి కూడా టైం లేకుండే. సో కొంచెం ఇప్పుడు ఫ్రీగా ఉన్నాను కాబట్టి మీ వీడియో మీ చాలామంది స్టూడెంట్స్ కోసం ఈ వీడియో, ఓకేనా. సో ఇవన్నీ కూడా weightage ఇచ్చారు ఇక్కడ, క్లియర్ ఒకసారి చెక్ చేసుకోండి. I'm not reading, just I'm showing the like a syllabus. This is the syllabus. So this is the syllabus, blueprint and weightage. Like a 4 marks, 4 marks, 4 marks equally they have given. Last 12th and 13th unit 4 marks, 4 marks. 7th unit also 4 marks weightage. Electro and chemical kinetics 4 marks weightage. Surface chemistry 4 marks weightage. Solutions 4 marks. Remaining 2 sum. ఓకేనా. ఇవన్నీ కూడా చూడండి ఒకసారి. సో రసాయన శాస్త్రం అనేది ఇవన్నీ కూడా చూడండి ఒకసారి. ఏదైతే మనము అంటే టిక్ పెట్టారో అవన్నీ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని అర్థం. యూనిట్ వైజ్గా చాలా నీట్గా ఇచ్చారు, ఒకసారి చదవండి. టిక్ పెట్టినవన్నీ కూడా ఇంపార్టెంట్, రిపీటెడ్గా ఎగ్జామినేషన్లో వచ్చినవి అని అర్థం. క్వశ్చన్ పేపర్ కూడా ఒకసారి ఒకటి క్వశ్చన్ పేపర్ అయితే నేను అప్లోడ్ చేశాను కదా, ఒకసారి చెక్ చేయండి.
ఇంట్లోకి రాలేనా? చెప్పలేదు. ఇంకేం పని? ఈడికి రావాలి.
Okay, so thank you all for watching my channel. So అన్ని ముఖ్యమైన ప్రశ్నలు మన సమాధానం మీ కంప్లీట్ మెటీరియల్తో పాటుగా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ కూడా ఇందులోనే ఉన్నాయి. టిక్ పెట్టినవన్నీ కూడా ముఖ్యమైన ప్రశ్నలు అని అర్థం. కాబట్టి ఒక్కసారి మీరు క్వశ్చన్ పేపర్ ఆల్రెడీ ఒకసారి అప్లోడ్ చేశాను, అది కూడా చూడండి. చూసి అందులో రిపీట్ కాని క్వశ్చన్స్ ఏమైనా, అంటే రిపీట్ అయిన క్వశ్చన్స్ ఏమైనా ఉంటే అవి కూడా చదవండి. So thank you all once again. Bye bye, all the best. This is the last exam for the bridge course 2nd years AP and Telangana.